ఇంకా భగవద్గీత శ్లోకాల ధ్యాన శ్లోకాలు అడుగు పెడుతున్నాం. అందరు మ్యూట్ చేసుకోవాలి దయచేసి, ఎవరి మ్యూట్ తీయద్దండి. విజయలక్ష్మి గారు రెడీనా?
రెడీగా ఉన్నాను మేడం, రెడీగా ఉన్నానమ్మా.
8వ శ్లోకం ధ్యాన శ్లోకాల్లో 8వ శ్లోకం అందరు గుర్తు పెట్టుకోవాలి. ఇంకొక శ్లోకం ఉంటుంది 9వది, రేపు చెప్తే అది అయిపోతుంది. ధ్యాన శ్లోకాలు అయిపోయి ఇంక మన అధ్యాయాల్లోకి అడుగు పెడతామండి. మీకు చెప్పాల్సిన ముఖ్యమైన విషయం, అందరూ ఎన్నో రాగాలతో నేర్చుకుంటారు, మాది మాత్రం ఛందస్సు ప్రకారం ఉంటుంది. ఓకేనండి విజయలక్ష్మి గారు.
చెప్ప, రెడీగా ఉన్నానమ్మా.
మూకం కరోతి వాచాలం
మూకం కరోతి వాచాలం
పంగుం లంఘయతే గిరిం
పంగుం లంఘయతే గిరిం
యత్కృపాత్తమహం వందే
యత్కృపాతమహం వందే
పరమానంద మాధవం.
పరమానంద మాధవం.
మూకం కరోతి వాచాలం.
మూకం కరోతి వాచాలం.
ఈ శ్లోకంలో ఎక్కువ ఒత్తులు లేవండి, అందుకని మొత్తం చెప్పేస్తుంది. ఇబ్బంది ఏం లేదు కదా మీకు?
ఇబ్బంది లేదమ్మా, ఇబ్బంది లేదు, బాగుంది, ఏమి క్లియర్ గా ఉంది.
ఓకే. పంగుం లంఘయతే గిరిం
పంగం లంఘయతే గిరిం
యత్కృపాతమహం వందే
యత్కృపాతమహం వందే
పరమానంద మాధవం.
పరమానంద మాధవం.
ఇంకెవరో మ్యూట్ చేశారండి, దయచేసి మ్యూట్ చేసుకోండి. కృష్ణకుమారి గారు మ్యూట్ చేయండి. మూకం కరోతి వాచాలం
మూకం కరోతి వాచాలం
పంగుం లంఘయతే గిరిం
పంగం లంఘయతే గిరిం
యత్కృపాతమహం వందే
యత్కృపాతమహం వందే
పరమానంద మాధవం.
పరమానంద మాధవం.
మూకం కరోతి వాచాలం
మూకం కరోతి వాచాలం
పంగుం లంఘయతే గిరిం
పంగం లంఘయితే గిరిం
యత్కృపాతమహం వందే
యత్కృపాతమహం వందే
పరమానంద మాధవం.
పరమానంద మాధవం.
ఓకే, విజయలక్ష్మి గారు మ్యూట్ చేసుకోండి.
Thank you.
మనకు ఈ శ్లోకంలో ఆ కృష్ణ పరమాత్మకి నమస్కారం చెప్తున్నారు. వందే నమస్కారం. ఎటువంటి కృష్ణుడట ఆయన? ఆ కృష్ణుని వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. ఎటువంటి వాడట? పరమానంద మాధవం, పరమ ఆనంద స్వరూపుడు ఆయన. ఆయన ఎటువంటి వాడట? పరమ ఆనందుడు. అంటే అంతకు మించిన ఆనందం ఇంకెక్కడా లేదు. నీ పరమాత్మను పట్టుకుంటే నీకు కలిగే ఆనందము అంతకు మించి ఇంకెక్కడా సృష్టిలో ఎక్కడా లేనంత ఆనందం పొందుతావు ఆ పరమాత్మను పట్టుకుంటే. అటువంటి పరమ ఆనందాన్ని ప్రసాదించేటువంటి ఆయన ఆ కృష్ణ పరమాత్మ. ఇంకా ఆయన ఎటువంటి వాడు? మాధవం. మాధవం, మా అంటే లక్ష్మి, ద దమ్ దవ్ అంటే పతి, లక్ష్మీదేవికి పతి అయిన వాడు ఆ మాధవుడు. అటువంటి ఆయన అంటే లక్ష్మీదేవికి పతి ఎందుకు చెప్తున్నారు? లక్ష్మీదేవిని కొలిస్తే ఏమవుతుంది? సంపదలు వస్తాయి. కానీ నారాయణతో కలిసిన లక్ష్మీదేవిని కొలిస్తేనే మనకు సంపదలు వస్తాయి. మనకు చాలా మంది తెలియదు ఆ విషయం. ఒక్క లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటుంటారు శుక్రవారం పూట. కానీ ఇద్దరిని కలిపి చేస్తేనే మనకు సంపదలు వస్తాయి. ఎందుకు? అమ్మవారు అయ్యవారిని అనుసరించి ఉంటే పతివ్రత లక్షణం కలది కాబట్టి ఆమె భర్తని గౌరవిస్తేనే ఆమె మనల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి మాధవం, ఆ లక్ష్మీదేవితో కూడుకున్నటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడు. అటువంటి వారిద్దరికి కూడా నమస్కారము. కాబట్టి పరమానందం కలిగించేవాడు వారిద్దరు ఎవరంటే ఆ లక్ష్మీదేవి, ఆమె భర్త అయిన ఆ యొక్క విష్ణుమూర్తి నారాయణుడు. ఇద్దరు మనకు ఆనందాన్ని కలిగిస్తారు. అటువంటి మీకు నమస్కారము. పరమానంద మాధవం, ఆ మాధవుడైనటువంటి ఆ కృష్ణ పరమాత్మకి నమస్కారం. మరి ఆ కృష్ణుని పట్టుకుంటే నీకేందయ్యా వచ్చేది? ఏ కృపా, ఎవరిని పట్టుకుంటే మనకు కృప, దయ చూపిస్తాడు. ఆయన ఏం చేస్తాడు? మన మీద దయను కురిపిస్తాడు. అటువంటి తమ్ అహం, అహం నేను, అటు ఆ దయను కురిపించేటువంటి ఆయన్ని నేను వందే నమస్కరిస్తున్నాను. నేను ఎవరిని నమస్కరిస్తున్నాను? ఆ దయాస్వరూపుడైన వాడు, ఆ పరమానంద స్వరూపుడైన వాడు, ఆ మాధవ లక్ష్మీదేవి భర్త అయినటువంటి ఆ కృష్ణ పరమాత్మకి నేను నమస్కరిస్తున్నాను అని వినయంగా చెప్తున్నాడు ఈ శ్లోకంలో. మరి ఆ కృష్ణ పరమాత్మ ఎటువంటి వాడు? మూకం కరోతి వాచాలం మూకం మూగవాడైన వాడికి కరోతి చేస్తాడు. ఏం చేస్తాడు? వాచాలం వాక్శక్తి ఇస్తాడు. పుట్టుకతో పుట్టు మూగవాడైన వాడికి కూడా ఆయన మాటలు ఇస్తాడు. ఇంకా పంగుం లంఘయతే గిరిం, పంగుం అవిటివాడు, కుంటివాడు, కుంటివాడు లంఘయతే గిరిం, గిరిం అంటే పర్వతాన్ని, వాడు పర్వతాన్ని ఎక్కగల స్థితి ఇస్తాడు, అంటే కాళ్ళు ఇస్తాడు. పుట్టుకతోనే అవిటివాడైన వాడికి ఆయన కాళ్ళు ఇచ్చి పర్వతాన్ని అధిరోహించే అంత శక్తి అతనికి ఇస్తాడు. చూడండి ఎంత గొప్ప విషయం ఇది. భగవంతుడు చేసే గొప్ప వరం, గొప్ప వరం ఇస్తాడు ఆయన. ఎప్పుడు ఆయన పట్టుకుంటే, ఆయన పట్టుకుంటే నీకు వచ్చే లాభం ఏంటంటే ఆయన అంతటి దయ చూపిస్తాడు అని చెప్తున్నాడు. మరి అది నిజంగా దయ చూపిస్తాడా అంటే ఆయన భక్తులందరినీ చూస్తే అట్లా పొందిన వాళ్లే వాళ్ళంతా కూడా. ఎవరిని చూసినా ఆయన కృష్ణ భక్తులుగా ఉన్న వాళ్ళంతా కూడా ఆయన యొక్క దయకు పాత్రులైన వాళ్ళే. దానికి ఉదాహరణ మనకి మోకం కరోతికి నారాయణ నారాయణి భేదం లేదు, అమ్మవారికి అయ్యవారికి ఏం భేదం లేదు. కాబట్టి మనం చూస్తే మూక శంకరుడు ఆయన కంచిలో నిజంగానే ఆ పుట్టు మూగవాడు, కానీ అతనికి పక్కన గుళ్ళో ఆ కంచి కామాక్షమ్మ దగ్గర కూర్చొని అసలైన ఉపాసకుడు ఉపాసన చేస్తున్నాడు అమ్మవారిని. అమ్మవారు ఆయన్ని అనుగ్రహించాలని చెప్పి నోటి నిండా తాంబూలం వేసుకొని వచ్చి మామూలు స్త్రీగా వేషంతో వచ్చింది ఆమె. అమ్మవారి రూపంతో రాలేదు, ఒక సాధారణ స్త్రీలాగా వచ్చి ఆ ఉపాసకుడు నోరు తెరువు, నా తాంబూలం వేస్తానంటే అతను నోరు తెరవలేదు. చీ ఆడదాని ఎంగిలి అన్నాడు. కానీ పక్కనే కూర్చున్న మూగవాడు నోరు తెరిచాడు. వెంటనే ఆయన నోట్లో వేసింది ఆమె. వేయంగానే ఆయన నోట్లోంచి 500 శ్లోకాలు బయటకు వచ్చాయి అమ్మవారి వర్ణిస్తూ. అంటే మూగవాడైన వాడు ఎలా చెప్పగలిగాడు 500 శ్లోకాలు? చెప్పిన తర్వాత ఆ అడిగింది నీకేం వరం కావాలి అని. అమ్మా నిన్ను స్తుతించిన నోరు నాకు అక్కర్లేదు, నాకు వాక్కు తీసేయమన్నాడు ఆయన. అది ఆయన సంస్కారం. తర్వాత ఆయనకు వాక్కు ఆమె తీసేసింది. కానీ మూగవాడైనా కూడా ఆయన పీఠాధిపతి అయినాడు కంచికి. అంత గొప్ప పదవిని అలంకరించి అమ్మవారి ఆరాధనలోనే తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. అటువంటి గొప్పవాడు. కానీ మనకు మహారాష్ట్ర భక్తుల్లో కూడా చాలా మంది కూడా ఇటువంటి అనుభవాలు ఉన్నాయి. మనకి ఈ మధ్య కూడా మీరు పేపర్లో చూసుంటారు, వెంకటేశ్వర స్వామి దగ్గర పోయిన ఒక భక్తుడికి ఆ అబ్బాయి మూగవాడట, మాటలు వచ్చాయని చెప్పి ఆ రోజు వాళ్ళు అంతా ఇంటర్వ్యూలు అంతా టీవీలో చూపించారు. ఆ పిల్లవాడు వాళ్ళ తల్లిదండ్రులు ఆనందపడిపోతూ మా బిడ్డకు మాటలు వచ్చాయి వెంకటేశ్వర స్వామి నమ్ముకుంటే అని చెప్పి చెప్పారు. ఆ రోజు ఈ మధ్య జరిగింది, చాలా రోజులు ఏం కాలేదు, ఒక సంవత్సరం అవతలే జరిగింది ఇది. చాలా అద్భుతమైన విషయం ఇది. కాబట్టి మూగవాళ్లకు కూడా మాట తెప్పించగల శక్తి ఆ భగవంతుడికి ఉంది. ఇంకా మనకు మహారాష్ట్ర భక్తులు చూస్తే జానాబాయి, నామదేవుడు, జ్ఞానానందుడు, వాళ్ళంతా చాలా గొప్ప భక్తులు అనమాట. నామదేవుడైతే ఆ సాక్షాత్తు ఆ పండరీపురంలో ఉండే పాండురంగడితో రోజు మాట్లాడేవాడు, అంత గొప్ప మేధావి ఆయన. ఆ నామదేవుడు ఆయన చాలా పూరి గుడిసెలో ఉండేవాడు. జానాబాయి అనే అమ్మాయి చిన్న అమ్మాయి అనమాట, 6 ఏళ్ల అమ్మాయి. వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి పండరీపురంలో ఉత్సవానికి వచ్చి గుడికి పోతుంది. ఆ గుళ్ళో నుంచి అమ్మాయి బయటికి రానంటుంది, అక్కడే ఉండిపోతానంటుంది. అప్పుడు తల్లి తండ్రి దిగులు పడిపోతారు. ఇంటికి రమ్మంటే రాను, గుళ్ళో గుడి వదిలిపెట్టి రానంటుంది, పాండురంగాన్ని వదిలిపెట్టి రానంటుంది. అప్పుడు నామదేవుడు అక్కడికి వస్తాడు. అయ్యో ఏంది విషయం అంటే ఈ పిల్ల ఇక్కడి నుంచి కదలడం లేదని చెప్తారు. అప్పుడు ఆ అమ్మాయిని అడుగుతాడు, నువ్వు ఎవరు అని. నేను ఎవరో తెలుసుకోవడానికి నాకే తెలియదు అంటుంది. అప్పుడు ఆయనకు అర్థమైపోతుంది, ఈమె జ్ఞాన దృష్టిలో ఉంది అని చెప్పి, ఈ బిడ్డను నాకు ఇచ్చేసేయండి, నేను పెంచుకుంటాను, నేను మీకు ఆ పాపకు దారి చూపిస్తానని చెప్పి తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్తే అప్పుడు ఆమె అంటుంది, మీరే నా గురువు అని చెప్తుంది ఆ జానాదేవుడికి, నామదేవుడికి. అప్పుడు ఆ జానాబాయి చెప్తుంది. ఆ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన చాలా పూరి గుడిసె అతనిది, చాలా బీదవాడు. ఆయన ఇంట్లో ఉంటుంటుంది. ఆ వర్షం, పెద్ద వర్షాకాలం వస్తుంది, పెద్ద వర్షం పడుతుంది, ఇల్లంతా తడిసిపోతుంటుంది. అప్పుడు కృష్ణుడు వచ్చి వాకిట్లో నిలబడి ఆ నీళ్లు పడకుండా అడ్డు పెట్టి మళ్ళీ ఆయన అంతా ఆకులంతా కప్పేసి పోతాడు ఆ వాళ్ళ యొక్క పూరి గుడిసె మీద. అప్పుడు ఆ అమ్మాయి చూసి అడుగుతుంది, అదేంది అంత కష్టపడే బదులు కృష్ణ పరమాత్మ మనకు ఒక కొత్త ఇల్లు ఇస్తే అయిపోతుంది కదా అని నామదేవుని అడుగుతుంది. అప్పుడు ఆయన చెప్తాడు, అమ్మా ఒక ఇల్లు ఇస్తే నేనేం చేస్తాను, మంచి ఇల్లు ఇస్తే నేను ఒక నమస్కారం పెట్టి ఇంకా నా పనులు నేను మునిగిపోతాను. కానీ ఇప్పుడు అనుక్షణం ఆయన గురించి తలుచుకుంటున్నాను, అందుకనే ఆయన వచ్చి అంత శ్రమపడి మనకన్నీ ఏర్పాటు చేసిపోయాడు. ఇప్పుడు నేను అనుక్షణం ఆయన చేస్తా ఉన్నాను. అహంకారం మనిషికి వస్తుందమ్మా, దానివల్ల అలా అయిపోతాం అని చెప్పి చెప్తాడు. తర్వాత ఆ జానాబాయి పిడకలు చేస్తూ ఉంటుంది. పిడకలు చేస్తూ ఉంటే ఆ పిడకలన్నీ కూడా ఎండ పెడుతుంది. చేసి ఎండ పెడితే పక్కింటి ఆమె వచ్చి దొంగతనంగా తీసుకెళ్ళిపోతుంది. ఆ వెంటనే నా పిడకలు తీసుకోపోయారని రచ్చ చేస్తుంది నామదేవుడి దగ్గర వచ్చి. నామదేవుడు అదెలా గుర్తిస్తావు పిడకల్ని, నీవని ఎలా గుర్తిస్తా ఉంటాడు. నా పిడకలు విఠల నామ శబ్దం చేస్తాయని చెప్తుంది. ఆశ్చర్యపోతాడు ఆయన. అప్పుడు ఆ జ్ఞానదేవుడు వాళ్ళంతా వస్తారు. నిజమా పిడకలు శబ్దం చేస్తాయని చెప్పి ఆ పక్కింటి ఆమెను పిలిచి నువ్వు దొంగతనం చేశావని నేను చేయలేదంటుంది. పిడకలు చూపించమంటారు. పిడకలు చూపించమంటే ఈ అబ్బాయి విఠల విఠల అంటే వెంటనే ఆ పిడకలన్నీ కూడా విఠల విఠల నామం చెప్తాయి. అప్పుడు ఆ పిడకలు తీసేసుకుంటుంది. ఆ వామదేవుడు వాళ్ళంతా ఆశ్చర్యపోతాడు. నామదేవుడు జ్ఞానదేవుడు ఇద్దరు ఆశ్చర్యపోతారు, ఏమి ఇంత ఇంత గొప్ప భక్తి ఉందా ఈమెకి, తాను చేసే పదార్థంలో కూడా విఠల నామాన్ని నిక్షిప్తం చేసిందంటే ఎంత గొప్ప స్థితిలో ఉంది తల్లి అని అందరూ ఆశ్చర్యపోతారు. కాబట్టి భగవంతుడి యొక్క భక్తిలో ఉన్న వాళ్ళకి ఇంతటి గొప్ప పరిస్థితి వస్తుందన్నమాట. అందుకని కృష్ణ పరమాత్మను నమ్ముకుంటే వాళ్ళకి ముక్తి కూడా వస్తుంది. కాబట్టి ఇది పెద్ద విషయం కాదు. మగవాళ్ళకు మాటలు తెప్పించడం కాదు, కొండ లెక్క కుంటి వాడిని గుడ్డి లెక్క కొండ లెక్కించడం కాదు ఆయన చేసేది. అలాగే మనకు పండరీపురం అనేది అది ఎలా వచ్చింది? పుండరీకుడు అనే వాడి వల్ల వచ్చింది. ఆ పుండరీకుడి యొక్క చరిత్ర చాలా గొప్ప విషయం అది. ఏమంటే పుండరీకుడు మొదట చాలా గొప్ప ధనవంతుడు వాడు. అయితే అతడు వ్యసనాలకు బానిసయ్యి పెళ్లి కూడా చేస్తారు పాపం. తల్లి దాన్ని పెళ్లి చేస్తే బాగుపడతారని చెప్పి ఆ భార్యను కూడా ఏడిపిస్తాడు. ఆఖరికి వేశ్యాలోలుడు అవుతాడు. తర్వాత తల్లిదండ్రిని ధిక్కరిస్తాడు. కానీ ఒక రోజు అతడు వేశ్యావాటిక నుంచి వస్తూ ఉంటే అర్ధరాత్రి అయిపోతుంది, వస్తుంటాడు ఇంటికి. ఆ సమయంలో కుక్కుట మహర్షి యొక్క ఆశ్రమం మీదుగా వస్తాడు. ఆ కుక్కుట మహర్షి ఆశ్రమంలో ముగ్గురు స్త్రీలు కడిగి శుభ్రం చేసి ముగ్గులు వేస్తుంటారు. వాళ్ళు చాలా నల్లగా అసహ్యంగా ఉంటారు మనుషులు. వాళ్ళని చూస్తూ ఉంటాడు. వాళ్ళు ఆ కడిగి ముగ్గులు వేయంగానే ముగ్గురు అందమైన స్త్రీలుగా మారిపోతారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు ఈ పుండరీకుడు, మీరు ఇంతకు ముందు ఆ రూపంతో ఉన్నారు, ఇప్పుడు ఇంత దివ్యమైన రూపాన్ని ఎలా పొందారు, ఎట్లా వచ్చింది మీకు అని అడుగుతారు. అప్పుడు వాళ్ళు చెప్తారు, మేము గంగా యమునా సరస్వతి నదులం, అందరూ భక్తులు వచ్చి మా నదుల్లో స్నానం చేయడం వల్ల మేము వాళ్ళ పాపాన్ని తీసుకొని మేము నల్లగా అయిపోతున్నాం. కానీ ఈ కుక్కుట మహర్షికి వచ్చి సేవ చేస్తే మేము ప్రతిరోజు వచ్చి అర్ధరాత్రి పూట ఇక్కడ ఈయనకు సేవ చేస్తాం. సేవ చేసినప్పుడు మాలో ఉండే మాలిన్యం పోతుంది. అలా మేము రోజు శుభ్రపరచుకుంటున్నాము. ఇంత గొప్పవాడి కుక్కుటేశ్వరుడు అని చెప్తారు. అప్పుడు ఆశ్చర్యపోతాడు, నిజంగానే పాపాలు ఉన్నాయా, మరి పాపాలు చేస్తే ప్రాయశ్చిత్తం ఉందా అని అడుగుతాడు వాళ్ళని. ప్రాయశ్చిత్తం లేదు, నువ్వు పాపాలు పోగొట్టుకోవాల్సింది నేను, పాపాలకు శిక్ష అనుభవించవలసింది నేను అని వాళ్ళు చెప్తారు. చెప్పి మాయమైపోతారు ముగ్గురు. అక్కడతో ఆయన కథ టర్న్ అవుతుంది, ఆయన మారిపోతాడు. ఓయమ్మ ఎంత గొప్ప స్థితి ఉంది, నేను అనవసరంగా మా అమ్మని మా నాన్నని వీళ్ళందరినీ ఇంత నీచంగా చూశానని చెప్పి వస్తూ ఉంటాడు. దారిలో వస్తూ పడతాడు, పడి కాలు విరిగిపోతుంది. కాలు విరిగిపోతే ఎవరు చూస్తారు ఆయన్ని? ఇంట్లో విషయం తెలిస్తే కదా, పడ్డాని విషయంలో ఎవరు తెలియదు. కాలు విరిగిపోతుంది ఆయనకి. అట్లే అప్పుడు కృష్ణుని మీద భక్తి అప్పుడు కలుగుతుంది ఆయనకి. కలిగి దండం పెట్టుకొని, స్వామి నేను ఇన్నాళ్ళు మా తల్లి తండ్రిని ఎంతో నీచంగా చూశాను, నా భార్యని నీచంగా చూశాను, నేను చాలా పశ్చాత్తాప చెంది ఏడుస్తాడు. ఏడిచి ఒక కొండ మీద దూకి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నప్పుడు ఆ కృష్ణ పరమాత్మ వచ్చి ఆయన పట్టుకుంటాడు.
ఇంకా అక్కడి నుంచి రోజు ఆయనతో మాట్లాడడం. తర్వాత ఆయన కాలు బాగైపోయి ఇంటికి పోతాడు. ఇంటికి పోయి తల్లి తండ్రిని ఎంతో సేవ చేస్తాడు. ఎంత సేవ చేస్తాడంటే అంత సేవ చేస్తాడు. ఇంకా బుద్ధి వచ్చింది కదా, భార్యకి అందరిని చాలా బాగా చూసుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి చాలా సంపదలు అన్ని సక్రమంగా చూసుకుంటాడు. ప్రతిరోజు దివ్యనామ సంకీర్తన చేయిస్తుంటాడు, ఇంట్లో సత్సంగం చేయిస్తుంటాడు ఆయన. అలా అంటే ఆ కృష్ణ పరమాత్మ ఒక రోజు వాళ్ళ తల్లి తండ్రికి కాళ్ళు పిసుకుతున్నప్పుడు వస్తాడు. వచ్చి నాతో మాట్లాడు అంటే ఆయన, నేను ఇప్పుడు మా తల్లి తండ్రికి సేవ చేస్తున్నాను, నేను బయటికి రాను, నువ్వు మాత్రం అక్కడ ఇటుక ఉంది, ఆ ఇటుక మీద నిలబడమని చెప్తాడు. ఆయన అక్కడ నిలబడతాడు. నిలబడినప్పుడు ఆయన తల్లిదండ్రి సేవ చేసి అప్పుడు చెప్తాడు తల్లిదండ్రి కూడా బయట కృష్ణ పరమాత్మ వచ్చినాడని చెప్పి. వాళ్ళు అయ్యో నాయన మాకంటే ముందు ఆయన కదా నువ్వు గౌరవించవలసింది అంటే, కాదు మీ తర్వాతే ఆయన అని చెప్తాడు. అప్పుడు బయటికి వచ్చిన తర్వాత కృష్ణుడు అడుగుతాడు, నీ యొక్క పితృభక్తి మాతృభక్తి నాకు చాలా బాగా నచ్చింది, నేను నీకేం వరం కావాలో కోరుకో అంటాడు. నాకేం వరం కావాలయ్యా, నువ్వు ఇక్కడే ఉండి భక్తులందరినీ అనుగ్రహించు అని చెప్తాడు. అప్పటి నుంచి ఆ విఠల దేవుడు అక్కడ రాయి మీద నిలబడతాడు. విఠల అంటే ఇటుక అని అర్థం, కన్నడ భాషలో ఇటుక అని అర్థం, మహారాష్ట్ర భాషలో అది అర్థం. ఇటుక మీద నిలబడ్డాడు కాబట్టి విఠల అయ్యాడు ఆయన. కాబట్టి అప్పటి నుంచి విఠలుడు అవుతాడు. ఈ అక్కడే నిలబడిపోతాడు. ఆయన ఎట్లయితే నిలబడి ఉన్నాడో అట్లే ఆ రూపంతోనే ఉండాలని కోరుకుంటాడు ఆ పుండరీకుడు. అట్లాగే నిలబడిపోతాడు. ఆ పుండరీకుడికి మోక్షం ఇస్తాడు. ఆ విధంగా పరమాత్మ అంత గొప్ప దయా సముద్రుడు. కాబట్టి ఆయన నమ్ముకుంటే దయ కురిపిస్తాడు. అది చెప్తున్నాడు. యత్కృప, ఆ కృప, ఆ దయ. యత్కృప అంటే ఎవరైతే దయను ప్రసాదిస్తారో అటువంటి ఆయనకి మేము నమస్కరిస్తున్నాము అని చెప్పి మనకి ఈ శ్లోకంలో వాళ్ళు చెప్తున్నారు. ఎవరు? మధుసూదన సరస్వతి గారు. ఎందుకలా చెప్తున్నారు అంటే ఈ కృష్ణ పరమాత్మే మనకు భగవద్గీత చెప్తున్నాడు కాబట్టి ఆయన వల్ల ఆయనకు దయ ఉంటే ఎంత స్థితికి వెళ్తారో ముందు మనకి చెప్తున్నాడు. ఆయన గొప్పతనాన్ని చెప్తున్నాడు. ఆయనకు నమస్కరించి మనం అడుగు పెడితే ఈ ధ్యాన శ్లోకాల ద్వారా మనం భగవద్గీతను సక్రమంగా అర్థం చేసుకోగలం. అది అసలు విషయం. ఎందువల్లంటే భగవద్గీతను అనేక కోణాల్లో రచించేశారు, అనేక మంది అనేక రకాలుగా రచించేశారు. కానీ కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం ఉంటే మనము ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడో ఆ ఉద్దేశం మనకు మన బుద్ధికి తడుతుంది. ముఖ్యమైన విషయం అది. అందుకే మీకు నేను ఇందాకే చెప్పాను, మేము చెప్పే విధంతా ఛందస్సు ప్రకారం ఆ పరమాత్మ పాదాలు ఆశ్రయించి నేను చెప్తాను. ఆయన ఏ నోట్తో పలికిస్తే మీరు ఎన్నో దగ్గర ఎన్నో వినుండొచ్చు, కానీ నేను చెప్పే విధానం మాత్రం ఆయన ఏం పలికిస్తే అదే పలుకుతాను. ముందే చెప్తాను మీకు అందరికి. లలితా సహస్రమైనా అంతే, సౌందర్యలహరైనా అంతే, శివానందలహరైనా అంతే, ఏదైనా సరే వాళ్ళు పలికించాల్సింది. వాళ్ళు పలికించకపోతే నేనేం పలకలేదు. కాబట్టి ఆయన అనుగ్రహంతో మనం పలకాలి. కాబట్టి మొట్టమొదటి ధ్యాన శ్లోకం ద్వారా మనం నమస్కారం తెలుపుకుంటున్నాం. ఇది ఈ శ్లోకంలో ఉండే విషయం.